దమ్ము శ్రీజ అంటేనే అది ఒక పెద్ద అది కాదు అక్క.
రమ్య చిట్టి పికిల్ చాలా నచ్చింది నాకు. చాలా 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 చక్క చక్క చక్కగా ఉంది.
ఫిట్నెస్, ఆ ఫిట్నెస్ కోసం నేను కూడా ట్రై చేశాను, అది అవ్వలేదనమాట. బయటకు వస్తే బయట కాంట్రవర్సీ అంటే కాంట్రవర్సీ నడిచే వాళ్ళకే వెళ్తుంది అనమాట స్టోరీ. రమ్య చెప్తాను భయ్య, చిట్టి పికిల్స్ లవ్ ప్రేమ అదొక ఆప్యాయత అనమాట. ఆ కండలు మనం పెంచలేం కానీ పెంచేసింది. అంటే పెంచడం ద్వారా ఆమె లోపల తీసుకున్నా అని చెప్తా ఉంది. అయితే నేను కూడా పెంచింది, నన్ను కూడా తీసుకుంటారేమో చూడాలి మరి.
సంజన భయపడుతుంది ఏమన్నా?
ప్యాక్ అయిపోతుంది భయ్య, అర్థం కావట్లేదు. ఆయన పొలిటీషియన్ మాధురి అంట, ఆమె వచ్చింది, ఆమె భయపెట్టేస్తుంది. ఆ పక్కేమో వాళ్ళు భయపడిపోతున్నారు. బయట పొలిటీషియన్స్ లోపల పొలిటీషియన్స్ కదా, కొద్దిగా సాఫ్ట్గా ఉంటారు లేడీస్, కొద్దిగా చూసుకోవాలి కదా. అది
మాధురి రాగానే ఫస్ట్ డేనే వణికిచ్చేసింది కదా.
వణికిచ్చింది, మళ్ళీ ఏడ్చింది కదా భయ్యా. అంటే ఎథిక్స్ లోపల ఉంటాయి అనమాట, గొడవ పడినా ఇంకోటి ఉంటాయి. అరుచుడు అడుగుతుంటారు, మళ్ళీ దాని తర్వాత ఫీల్ అయింది కదా.
పెద్ద ప్లానింగ్.
పెద్ద ప్లానింగ్ పెద్ద ప్లానింగ్ అంటారు కదా, పెద్ద ప్లానింగ్ ఉందన్నమాట.
ఆయేషా గేమ్ ఎలా ఉంది?
ఆయేషా గేమ్ తెలియదు కానీ ఫిగర్ మటుకు సూపర్ ఉంది భయ్యా, వేరే లెవెల్లో ఉంది. ఆమె కన్నడ ఇండస్ట్రీలో యాడ్ చేసింది.
తమిళ ఇండస్ట్రీలో
అదేగా మా ఇమాన్ నాన్నకి తనుజాకి గొడవ ఆడుతున్నారు. మా దాంట్లో అతడు సినిమాలో ఉంటదిగా, లోపల ఉన్న పూరి నచ్చదు కానీ బయట నచ్చిద్ది అని చెప్పి అట్లా అనమాట. చపాతీయా
తనుజ కోపం వస్తుందా? మన ఇమాన్యుయల్.
నాకే కోపం వస్తుంది భయ్యా. మా అన్న అలా అలా షిఫ్ట్ అయిపోతాడు. ఎన్ని రోజులు బాగా హ్యాపీగా ఉన్నాలే, రీతు మీద వెళ్ళట్లేదు, ఎవరి మీద వెళ్ళట్లేదు, మంచిగా నడుపుతాడు, ప్యూర్ లవ్ స్టోరీ అని చెప్పి నేను చూస్తా ఉంటే ఈమె ఎవరో కొత్తగా వచ్చిందా అంటే అమ్మాయి మీద చూసేది. అన్న దయచేసి చూడకూడదు, అట్లా పద్ధతి కాదు. ఉంటాయి కానీ లోపల లోపల దాచుకోండి, బయట చెప్పమాక. నాకులాగా ఆమె ఎప్పుడు ఏడుపు పెడతాం, మా వదిన కూడా ఏడుపు ముఖం పెడతా ఉంటుంది. ఏడుచుడు మామూలు అనమాట. యూనిటీ ఉండాలన్నమాట లోపల. యూనిటీ ఉంటే నడిచిద్ది. ఆ యూనిటీ ఆమెలో లేదు, మళ్ళీ వేరే వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వట్లేదు. ఆమె అలా ఫీల్ అవుతుందంటే ఆమెకి ఆ యూనిటీ లేదని అర్థం అనమాట.
సో కళ్యాణ్ కూర్చోమనగానే దువ్వాడ గట్టి గొడవ వేసేసుకుంది నన్ను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆమె ఇంకా వచ్చిందనమాట, ఫస్ట్ వచ్చిందనమాట. వచ్చి రాగానే గొడవలు వేసుకోవడం అనేది పద్ధతి కాదనమాట. మన దగ్గర దమ్ముండొచ్చు, దమ్ము బయటికి వెళ్ళిపోయింది, అది వేరే విషయం అనుకోండి. దమ్మున్నా ఏమున్నా కూడా ఫస్ట్ వేరే వాళ్ళని వాళ్ళ అంటే వాళ్ళ క్యారెక్టరైజేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నించాలన్నమాట. వచ్చిన తర్వాత అరవడం అనేది this is not right way, పద్ధతి కాదు.
హౌస్ లో ఇప్పుడు ఎట్లా ఉంది? కలరింగ్ ఎలా ఉంది హౌస్ లో?
కళ్యాణి
హౌస్ లో కలరింగ్.
కలర్
కలరు చేంజ్ అయిపోయింది భయ్య, పాత మగలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా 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 చక్కగా చక్కగా కాదు, చాలా బాధ వేసింది అనమాట. దమ్ము శ్రీజాని పొందు ఎందుకు ఎందుకు దాంట్లో ఉండదు కదా ఆమె. దమ్ముంటే నామినేషన్ రీజన్ చెప్పు బ్రో. అదేంటి రీజన్? బయటకు వచ్చి ఏడుస్తా ఉంది. బెలూన్స్ బాల్ కొడితే ఇంట్లో వాళ్ళు ఉండేవాళ్ళు, అది పద్ధతే కాదు. ఏ చెప్పాలి కదా. నేను ఇంకా వెనకల ఎడిటింగ్ చేసి ఎడిటింగ్ కొడతానేమో వెనకల ఎందుకు చేశారని చెప్పి ఎలిమినేషన్ చూస్తా ఉన్నా, అది కూడా రాలేదు. బయటకు పంపించిన వచ్చేమ్మా అని నాగార్జున చెప్పారు, వచ్చింది, బయటకు వచ్చి ఏడుతా ఉంది. ఎందుకు ఆమెను ఎందుకు చేశారు అసలు? పద్ధతి కాదు కదా అది.
మళ్ళీ రీఎంట్రీ రావాలంటారా?
మంచిగా ఆడుతుంది గేము. రీఎంట్రీ కావాలి, కంపల్సరీ కావాలన్నమాట. రీఎంట్రీ లేకపోతే ఎట్లా? దమ్ము శ్రీజ అంటేనే అది ఒక పెద్ద అది కాదు అక్క, పెద్ద గొంతేసుకొని నడుస్తూ ఉంటుంది. ఆమెను ఎట్లా బయట తీస్తారు? పద్ధతే కాదా అది.
అంటే ఆమె గొంతు కోసం ఉంచాలంటారా?
గొంతు కోసం ఉంచాలి, ఇటు మన యాక్టింగ్ చేస్తుంది, అన్ని చేస్తుంది కదా లోపల. We need అది కావాలన్నమాట. మీరు హ్యాపీగా అందంగా ఉన్నారు, అలాగే అక్కడ లోపల కూడా
అంటే సోషల్ మీడియాలో Divvala Madhuri గారిని గుర్తుపట్టలేదు, ఆమెను గుర్తించలేదు, అందుకని
ఇదొకటి ఓకే ఓకే అది కూడా నడిచింది అనమాట. అంటే గుర్తుపట్టక ఆమె దోసేసింది అనుకుంటారు ఏంటి మీరు? ఆమె దోసేయలేదు, నాగార్జున బయట రమ్మని చెప్పారు, అది వేరే విషయం అనుకోండి. గుర్తుపట్ట.
వాళ్ళందరూ కలిసి ఎలిమినేట్ చేశారు.